అయితే ఈ నాలుగు జీవులు ఏం చేస్తున్నాయంటే నిత్యము దేవుని ఆరాధించే, ఆ దేవుని ఆరాధిస్తున్న సమయంలో దేవుడు ఆ నాలుగు జీవులకి ఒక స్వరాన్ని ఇచ్చాడు. ఏం స్వరం ఇచ్చాడంటే ఉరుము వంటి ధ్వని. అర్థమవుతుందా? ఉరుము, ఒక భూమి మీద ఒక ఉరుము ఉరిసిందంటే వర్షం పడినప్పుడు భయ భయపడిపోతారు అందరూ. ఒక భయంకరమైన ఉరుము ఉరవగానే భయపడిపోతారు. అలాంటి ఉరుము లాంటి స్వరం ఆ దూత ఆ యొక్క దూతలకి ఇచ్చాడు దేవుడు. ఎందుకని ఇచ్చాడంటే నిత్యము దివారాత్రులు ఆ జీవులు దేవుణ్ణి మహిమపరుస్తున్నాయంట. ఎవరు అది ఎవరు చూస్తున్నారంటే యోహాను గారికి డైరెక్ట్గా దేవుడు పరలోకాల్లో ఏం జరగబోతుంది, పరలోకంలో ఉన్న జీవులు ఎలా ఉన్నాయి కూడా దేవుడు చూపిస్తున్నాడు. ఎవరు చూపిస్తున్నాడు? ఒక మానవుడికి చూపిస్తున్నాడు. అక్కడున్న ఉరుము స్వరం, ఒక ఉరుము ఉరవగానే అందరూ భయపడిపోతారు. ఆ ఒక పిడుగు పడగానే అందరూ భయంతో వణికిపోతారు. అలాంటిది ఆ స్వరానికి దేనికి ఇచ్చాడంటే ఆ నాలుగు జీవులకి ఇచ్చాడంట. బైబిల్లో రాయబడింది, చూద్దాం. ఆ నేను చూడగా ఆ నాలుగు జీవుల్లో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరం చెప్పుట వింటిని. ఇక్కడ యోహాన్ గారు ఏమంటున్నారంటే పరలోకంలో నాలుగు జీవులు ఉన్నాయి. ఆ నాలుగు జీవుల గురించి పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని కాలం తర్వాత చెప్పగలుగుతున్నాడు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ నాలుగు జీవులు చూస్తున్న ఎవరైనా ఉన్నారంటే ఎవరు? యోహాన్ గారు. ఇన్ని పరిశుద్ధ గ్రంథములో ఏ ఏ ఒక్క శిష్యులకు కానీ ఎవరికి దేవుని యొక్క రాజ్యం ఎలా ఉంటుందో తెలీదు. కొన్ని కొన్ని దేవుడు చూపించాడు, కానీ దేవుని రాజ్యం ఎలా ఉంటుంది శిష్యులకు కూడా పేతురు గారికి తెలియదు, ఆంద్రేయ గారికి తెలియదు, ఎవరికి ఆయన ఆరోహమైతమే చూశారు కానీ ఆయన రూపాంతరం చెందడమే చూశారు. కానీ ఆ పరలోకం ఎలా ఉంటుంది, ఆ పరలోకంలో ఉన్న దూతలు ఎలా ఉంటారు, ఆ జీవులు ఎలా ఉంటాయి, ఇవన్నీ కనపడింది ఎవరికంటే యేసయ్యతో ఆఖరి వరకు నడిచినవాడు. ఎవరో? యోహాన్ గారు. ఎవరో? యేసయ్యతో ఆఖరి వరకు నడిచినవాడు. శిష్యులేమో ఆ రాత్రి యేసయ్యను పట్టుకోగానే ఒకళ్ళొకళ్ళు పారిపోయారు. కానీ ఈ యొక్క యోహాను మాత్రం యేసయ్యను వెంట వెళ్తూనే ఉన్నాడు. ఎప్పటి వరకు? ఆయన సిలువలో మరణించేంత వరకు ఆయన వెంబడిస్తూనే, ఆయన యేసయ్య బాధపడుతూ ఉంటే కన్నీరు కారుస్తూనే కారుస్తూనే ఆ కోల్కత్తా అదే ఆ గోల్గత్తా కొండ దగ్గర, అంటే కపాలం అనే కొండ దగ్గర యేసయ్యను సిలువ వేసినప్పుడు కూడా పక్కనే ఉండగా దేవుడు ఒకటే మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా?
నా సహోదరుడా, ఈమె నీ తండ్రి ఎవరో, ఈమె నీ తల్లి మరియమ్మ తల్లి బాధ్యత, తల్లి నేను వెళ్ళిపోతున్నాను కనుక నా తల్లిని నువ్వే చూసుకోవాలని ఒక బాధ్యత అప్పచెప్పిన శిష్యుడిగా కనపడుతున్నాడు ఇక్కడ. అంటే యేసయ్యతో ఆఖరి వరకు, ఆయన చనిపోయేంత వరకు ఏ శిష్యుడు కనపడలేదు. ఇక్కడ ఒక్క యోహాను గారు మాత్రమే కనబడ్డారు. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంటే తను ఆది నుండి అంతం వరకు ఏం చేశాడు అన్నది మొత్తం ఎవరికి చూపించాడు? దేవునికి చూపించాడు. దేవుని యొక్క రాజ్యం ఎలా ఉంటుంది, పరలోకం ఎలా ఉంటుంది, పరలోకంలో ఉన్న దూతలు ఎలా ఉంటారు, దే ఇరవై నాలుగు పెద్దలు ఎలా ఉంటారు, ఇవన్నీ ఎవరికి చూపిస్తున్నాడు అంటే ఒక మానవుడికి.
మరొక భూమి కొత్త భూమి.
అన్నీ ఒక్క మానవుడికి చూపిస్తున్నాడు. ఈ భాగ్యం ఎవరికి దక్కిందంటే ఒక మానవుడికి. పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది ప్రవక్తలు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, కానీ ఈ భూమి మీద జరగబోయే వాటినే, దేవుడు రాకడ గురించి వాటిని చూశారు. కానీ పరలోకములో ఎలా ఉంటుంది, దేవుని యొక్క సింహాసనం ఎలా ఉంటుంది, ఏడు ముద్రలు ఎలా ఉంటాయి, ఆ ముద్రలు విప్పేవాడెవడు, ఇవన్నిటికీ తెలుసుకున్న వాడు ఎవరైనా ఉన్నారంటే అది యోహాను గారే. ఎందుకని ఆఖరి వరకు తన ప్రాణం పోయేంత వరకు కూడా యేసయ్యని విడిచిపెట్టలేదు. అర్థమవుతుందా? యేసయ్యను ఒక్కొక్కసారి కొంతమంది విడిచిపెట్టినా ఇక్కడ ఈ ఈ యోహాను గారు ఏ మాత్రం యేసయ్యని విడిచిపెట్టలేదు. యేసయ్య చనిపోయిన తర్వాత కూడా, ఏ తర్వాత దేవుని ఆత్మ ఆయన మీదకి వచ్చినా కూడా యేసయ్యని గురించి చెప్తూనే ఉన్నాడు. కానీ పేతురు, ఆంద్రేయ వీళ్ళు చెప్పడానికి భయపడ్డారు. అర్థమవుతుందా? ఆఖరి వరకు ప్రయాణం చేసేవాడే దేవుని బిడ్డ, గుర్తుపెట్టుకో. ఎవరైతే దేవుని కోసం నిలబడతారో, దేవుని కోసం ఎన్ని శ్రమలైతే అనుభవించడానికి రెడీ అవుతారో వాళ్ళే దేవుని బిడ్డలు. ఇక్కడ మనకు సాదృశ్యం ఎవరున్నారంటే యోహాను గారు ఉన్నారు. ఎవరున్నారు? యోహాను గారే కనపడుతున్నారు. దేవునితో ఆఖరి ఘడియల వరకు, ఆయన రక్తమును కార్చి ప్రాణం వదిలేంత వరకు ఏడు మాటలు విన్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే యోహాను గారు. ఎందుకని? ఆయనతో వెంబడించి ప్రాణం వదిలేంత వరకు, ప్రాణం వదిలిన తర్వాత కూడా దేవుని మాటలు ప్రచారము చేసేంత వరకు, తన ప్రాణం పోయేంత వరకు కూడా దేవుణ్ణి ఘనపరుస్తూనే ఉన్నాడు. అది యోహాను యోహాను గారి యొక్క దేవుడు. అందుకే ఏం చేశాడు? నిజమైన శిష్యుడికి బాధ్యత అప్పచెప్తాడు. గుర్తుపెట్టుకో. తన తల్లిని వేరే వాళ్ళకి అప్పచెప్పలా.
యేసయ్యకు అన్నదమ్ములు ఉన్నారు, అందరూ ఉన్నా సరే వాళ్ళకి ఎవరికి ఇదిగో నా తల్లిని చూసే వాళ్ళు కాదు వాళ్ళు, నీవే. ఎవరికి అప్పచెప్పాడు?
యోహానుకి.
ఇదిగో నా తల్లిని నువ్వు చూసుకుంటావని బాధ్యత అప్పచెప్తే ఆయన స్వీకరించాడు తప్ప నీ తల్లిని నేనెందుకు చూసుకుంటానన్న మాట లేదు. అంటే ఎవరికి బాధ్యత అప్పచెప్తాడు? ఇప్పుడు దేవుని వాక్యంలో సెలవిస్తుంది, నమ్మకంగా యథార్థంగా పరిశుద్ధంగా దేవుని కోసం నిలబడే వాడికి ఒక బాధ్యత అప్పచెప్తాడు. మరి అమ్మ తల్లి బాధ్యత అప్పచెప్పింది ఎవరికంటే శిష్యుడైన వాడికే అప్పచెప్పాడు. నా తల్లి నువ్వే బాగా చూసుకో, ఎందుకంటే నమ్మకం. మరి దేవునికి ఇష్టమైన నమ్మకమైన బిడ్డగా నువ్వు జీవిస్తున్నావా? ఒక తల్లిని ప్రేమించే దానిలాగా నువ్వు జీవిస్తున్నావా? ఒక తండ్రిని ప్రేమించేలాగా నువ్వు జీవిస్తున్నావా? ఈ భూమి మీద తల్లిదండ్రులు లేక ఎంతో మంది అనాథ పాలైపోయారు. కనీసం తల్లి గోరు ముద్ద తినలేని వాళ్ళు ఉన్నారు, తండ్రి యొక్క ప్రేమ చూడలేని వారు ఉన్నారు. కానీ దేవుడు నీకు ఇచ్చాడే, మరి నువ్వేం చేస్తున్నావు? నిర్లక్ష్యం చేస్తున్నావు. దేవుడు ఊరుకోడు, తన తల్లిని కూడా అప్పగించాడు. ఎవరికి అప్ప? మంచివాడికి, యథార్థత కలిగిన వాడికి, యేసయ్యకు ఏ మాత్రం అబద్ధం చెప్పని వాడు. ఈ పేతురు, ఆంద్రే వీళ్ళందరూ ఏమన్నారంటే, యేసయ్యా నువ్వు చనిపోతే నీతో పాటు మేము చెరసాలకు వచ్చేస్తావు, నువ్వు జైలుకి వెళ్తే నేను వచ్చేస్తాను, నిన్ను చంపేపోతుంటే నీకోసం మా ప్రాణం అడ్డు పెడతాం అన్న వాళ్ళందరూ, ప్రగల్భాలు పలికిన వాళ్ళు, గొప్పలు చెప్పిన వాళ్ళు, వీళ్ళందరూ ఏమైపోయారంటే దూరం అయిపోయారు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డలతో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యేసయ్యని వెంబడిస్తున్న నీవు ఆఖరి గడియ వరకు నిలబడగలవా? ఆఖరి క్షణం వరకు దేవుని కోసం నిలబడగలవా? దేవుడు చెప్పిన మాట ప్రకారం ప్రాణం ఇచ్చేంత వరకు బ్రతకగలవా? దేవుని కోసం నిలబడేవాడైతేనే దేవుడు నీకు ఒక బాధ్యతను చెప్తాడు. ఇప్పుడు యోహాను గారికి ఏ బాధ్యత? తల్లి బాధ్యతను అప్పచెప్పాడు, పరలోకం ఎలా ఉంటుందో చూపించాడు. ఇన్ని భాగ్యాలు పొందుకున్న శిష్యుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసయ్యకు, యేసయ్య యొక్క మార్గము నేర్చుకున్న వాళ్ళకు, యేసయ్య మార్గంలో నడిచిన వాళ్ళకు ఇదే దేవుని రాజ్యం అని చూపించిన వారు ఎవరైనా ఉన్నారంటే అది యోహాను గారికి. ఆఖరికి ముద్రలో విప్పడమే, ముద్రలను చూపించడమే కాక ఆ ముద్రలో రాబోయే దినాలు ఎలా ఉన్నాయో కూడా చూపిస్తున్నాడు. అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విషయాలు మనకు నేర్పబోతున్నాడు, చూద్దాం. ఆయన ఒకటి. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రం కనపడింది, దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇవ్వబడెను, అతడు జయించు జయించు వెళ్ళెను. ఎవరు ఈ కిరీటం ఇవ్వబడింది? ఎవరికంటే జయాన్ని పొందుకునడానికి ఎవరికి ఇవ్వబడ్డానంటే ఆ కిరీటము దేవుని కోసం ప్రాణత్యాగం చేసే వాళ్ళే వీళ్ళు జయించగలుగుతారు. ఈ రాత్రికాల సమయంలో యేసయ్య కోసం ఎంతటి ఎంతటి శ్రమ అయినా అనుభవించేవాడే జయించగలుగుతాడు. ఈ గుంపు ఎవరంటే ఈ గుంపు ఎవరంటే యేసయ్య కోసం నిలబడి తెల్లని గుర్రము. గుర్రము ఏ విధంగా పరిగెడుతుందో దేవుని కోసం పరుగులు తీసేవాళ్ళు కావాలి. అతనికి ఏ అధికారం ఇవ్వబోతున్నాడో కిరీటం ఇచ్చాడంట దేవుడు. ఏ కిరీటము? దేవుడే ఇచ్చాడు. ఇక్కడ బైబిల్ ప్రకారంగా అక్కడ సైతాన్ ఇచ్చినట్లు దేవుడే ఇచ్చాడు. అక్కడ ఏమని రాయబడి ఉంది చూద్దాం. ఇదిగో అక్కడ తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒక విల్లు పట్టుకుని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇవ్వబడిన అతడు జయించు జయించు వెళ్ళాను. ఇతను ఎవడు? దేవుని కోసం నిలబడే ఒక దూత. దేవుని కోసం జయించడానికి దేవుడే ఏర్పరచుకున్న ఒక దూత. ఆ దూత ఎవరో కాదు, దేవుని మార్గంలో నడిచేవాడే నిజమైన దూత. గుర్తుపెట్టుకో, దేవుడు చెప్పిన ప్రకారం జీవించేవాడే ఒక దూతవే. నువ్వు దేవుని దూత అనగా దేవుని కుమారుడివే. ఆ తెల్లని గుర్రము వలె, గుర్రానికి దేనికి సాదృశ్యము? వేగానికి సాదృశ్యం. గుర్రము పరిగెత్తిద్ది, బహు వేగంగా పరిగెత్తిద్ది. అందుకే రాజులు కానీ ఎవరైనా ఏదైనా ప్రాంతానికి వెళ్ళాలంటే గుర్రం తీసుకెళ్తారు. మేకలు తీసుకెళ్తారా? గాడిదలు తీసుకెళ్తారా? గుర్రాలను వేగంగా పరిగెత్తే గుణం ఉంటుంది. అలాగే తెల్లని గుర్రము వలె ఆ గుర్రం మీద విల్లు పట్టుకొని ఉన్నాడంట ఎవరో. ఆ గుర్రములో అంటే ఆ గుర్రం సాదృశ్యమైన దేవుని కోసం నిలబడి వాడు వీళ్ళు. దేవుని కోసం ఎంతటి పని చేయడానికి నిలబడిన వాళ్ళు సాతాను వేసే గుంపుల్లో బాణములు పట్టుకొని సాతాన్ని సాతాన్ని లయపరచడానికి ముందుగా వెళ్ళే వాళ్ళు వీళ్ళే. వీళ్ళెవరంటే ప్రార్థనా వీరులు. ఎవరు?
ప్రార్థన.
దేవుని యందు భయము భక్తి కలిగి నడిచే ఈ ప్రార్థనా వీరులు ఏం చేస్తారంటే విల్లు పట్టుకొని సాతాను వేసే ఉగ్గు బాణాల నుండి వాటికి బాణాలు గుచ్చే వాళ్ళుగా ఉంటారు. అంటే వీళ్ళు దేనికే భయపడరు. ఎవరు వీళ్ళు?
దేవుడికి.
వీళ్ళకి దేనికి భయపడరు. వీళ్ళకి ఓటం అనేది ఉండదు. దానికోసం దీనికోసం విచారించే వాళ్ళు కాదు వీళ్ళు. వీళ్ళు జయించే వాళ్ళు. దేవుడు వాళ్ళకి ఒక అధికారం ఇవ్వబోతున్నాడు.
యేసయ్య కోసం ఎవరైతే నిలబడతారో, యేసయ్య కోసం ఎవరైతే పరుగులు తీస్తారో, యేసయ్య మార్గం అని ఎవరికైతే మంచి మార్గం నేర్పిస్తారో, మంచి పనులు నేర్పిస్తారో వారందరికీ వీళ్ళు ఎవరంటే ఎవరు?
రాజుకే రాజు.
వీరెవరు? వీళ్ళందరినీ జయించడానికి దేవుడు ఏర్పరచుకున్న జయము అంటే వీరి ప్రార్థనే. దేనికి భయపడరు. విల్లు పట్టుకొని ఉంటారు అంటే బాణం, అంబుల పొదల్లో నన్ను దాచుకో ప్రభు అన్న మాట ఓ మాట నుంచి అంబులు అనగానే ఏంటి? ఆ బాణమును సంధించగలగాలి. ఆ బాణం వేస్తే గుచ్చుకోవాలి సాతానికి. నీ ప్రార్థననే, నీ నోటి మాట దేవుని వాక్యముతో నువ్వు నింపబడి ఆ సాతాను వేసే ఉచ్చులకు నువ్వు దేవుని వాక్యము ద్వారా కొట్టాలి, దేవుని యొక్క మాటల ద్వారా కొట్టాలి, దేవుని ఆరాధన ద్వారా కొట్టాలి. అప్పుడు సాతాను యొక్క ఉచ్చులన్నీ కూలిపోతాయి. వీళ్ళు ఈ గుంపు ఎవరంటే మొట్టమొదటగానే దేవుడు ఏర్పరచుకున్న జనాంగం. ఎవరు?
మొత్తం
దేవుడు ఏర్పరచుకున్న దూతల వీళ్ళు. దూతలనగా దేవుని మాట వినేవాళ్ళు వీళ్ళు. ఎవరు? అందుకే వీళ్ళకి ఏముంది? జయముంది. దేనికి ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని అప్పుల బాధలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఏ కష్టం వచ్చినా వాళ్ళని వీళ్ళని చూసే వాళ్ళు కాదు వీళ్ళు. ఒకే ఒక్క దేవుడు ఉన్నాడని ఆ దేవుని వైపు చూసే బిడ్డలు వీళ్ళు. వీళ్ళు జయిస్తారు, గుర్తుపెట్టుకో. మాకు ఆ శోధన వచ్చింది, మా ఇంట్లో పరిస్థితి బాగోలేదు అని నలుగురికి చెప్పే వాళ్ళు కాదు వీళ్ళు. కేవలం దేవుని పాదాల దగ్గర పడేవాళ్ళు. దేవుని గుర్రము, తెల్లని గుర్రము అంటే ఏంటిది? పరిశుద్ధత కలిగిన జీవితం. ఏంటిది?
పరిశుద్ధంగా.
పరిశుద్ధత కలిగిన జీవితం. అది గుర్రము వలె పరిగెడతారు. హార్స్ రైడింగ్ అంటారు. హార్స్ రైడింగ్ అనగా వేగంగా పరిగెత్తేది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక గుర్రాన్ని చూపిస్తున్నాడు దేవుడు. ఈ తెల్లని గుర్రం వలె నువ్వు జీవిస్తున్నావా? తెల్లని గుర్రము వేగము వలె నువ్వు ఉంటావా? ఈరోజు కూడా తెల్లని గుర్రము వేగము. ఇప్పటికి కూడా చాలామంది ఒక గుర్రములో కన్నా అత్యధికమైన వేగం కలిగిన గుర్రం ఏదైనా ఉందంటే అది తెల్లని గుర్రమే. దేవుడు అంత బలాన్ని ఇచ్చాడు. మరి ఆ తెల్లని గుర్రం వల్లే నువ్వు జీవిస్తున్నావా? ఆ తెల్లని గుర్రము ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే ఏ నీళ్ళల్లో పడితే ఆ నీళ్ళల్లో పడదు. ఆ పా నీళ్లను పాడు చేసుకుని ఏ మురికిగా ఉన్న గుర్రము దాంట్లో స్నానము చేయటానికి ఇష్టపడదు. స్వచ్ఛమైన నీళ్ళు కావాలి దానికి. అంటే స్వచ్ఛమైన వాక్యమే కావాలి. బురదలోకి వెళ్ళి స్నానం చేయండి, స్నానం చేయదు. లేదా ఈ మురికి నీ కొంచెం నీళ్ళు మురికి మురికిగా ఉన్నాయంటే అది దాని దాని జోలికి కడాలి, అది తాగని కూడా తాగదు.
దానికి ఎలాంటి నీళ్లు కావాలంటే జలపాతం నుండి కారే నీళ్ళు అంటేనే ఆ తెల్ల గుర్రానికి ఆనందం. అలాంటి చోటకే వెళ్తుంది. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీతోనే మాట్లాడు. తెల్లని గుర్రము, ఒక గుర్రముకి తన శుభ్రతను చూసుకుంటుంది. తన శరీరంలో ఇంత గాయము ఏమైనా పొక్కులు రాకుండా తన శరీరాన్ని కప్పుకుంటుంది. మరి నువ్వు నీ శరీరం అనే దేవాలయం ఎందుకు పాడు చేసుకుంటున్నావు? ఇంత మురికి అంటేనే వద్ద తెల్లని గుర్రం. ఆ గుర్రము వేగం ఎక్కువ. ఏంటి, ఎంతటి పని ఎంతటి దూరమైన పరిగెత్తింది, ఎంతటి వాటికైనా సరే వేగానిగా పరిగెత్తే గుర్రం అది. అందుకే దేవుడు మొట్టమొదటి విప్పగానే ఏ గుర్రాన్ని? తెల్లని గుర్రము వలె. ఆ గుర్రం మీద ఎవరు కూర్చున్నారు?
దేవుడు
దేవుని పిల్లలు. దేవుని పిల్లలు అనే అధికారం ఇవ్వబోతున్నాడు. వాళ్ళకి ఏ అధికారం ఇస్తున్నాడు? జయించు అధికారం. ఇదే
జయించు.
నువ్వు ఆ తెల్లని గుర్రం వలె జీవిస్తున్నావా? తెల్లని గుర్రము లాంటి మనసు నీలో ఉందా? ఆ గుర్రము ఏ మాత్రం చండాలంగా ఉన్న ప్రదేశంలో ఉండటానికి ఇష్టపడదు. అది వాసనకరమైన స్థలంలో ఉండటానికి ఇష్టపడదు. ఆ గుర్రము ఎలాంటిదంటే మంచిగా ఉండాలి, ఏ ప్రదేశమైనా పచ్చగా ఉండాలి, ఆ ప్రదేశంలో ఇష్టపడుతుంది. తినే తినే ఆహారం కూడా నీట్గా ఉంటేనే తినిద్ది. మరి మనం ఏం చేస్తున్నాం? నీ శరీరం అనే దేవాలయాన్ని పాడు చేసేసుకున్నాం. కానీ ఆ గుర్రం అలాంటిది కాదు. అందుకే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఆ తెల్లని గుర్రము గురించి మాట్లాడుతున్నాడు.
మరి
ఈ రాత్రికాల సమయం తెల్లని గుర్రము లాంటి మనసు నీకుందా? తెల్లని గుర్రము లాంటి జీవితం నీకుందా? ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా నీ శరీరం అనే పాడు చేసుకుంటావు. దేవుడిచ్చిన శరీరం అనే మాట లేకుండా కోసేసుకుంటావు. శరీరం అంతా గాయాలు చేసేసుకుంటావు. ఏమైనా చిన్న మాట అంటే కోసేసుకుంటావు. ప్రా ఏంటి దేవుడు ఈ శరీరము నీకు ఇవ్వకపోతే నువ్వు ఎలా ఉంటావో నీకే తెలీదు. నా ముఖం తెల్లగా అయిపోవాలని నల్లగా ఉన్న ముఖాన్ని తెల్లగా చేసుకోవడం అనేకమైన క్రీములు రాసుకుంటావు. ఈ రాత్రికాల సమయం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎంతకాలం ఇలా జీవిస్తావు? ఎంతకాలం ఇలా బ్రతుకుతావు?
ఇక నుంచైనా ఇదిగో ఇక్కడ వాక్యంలో యోహాను గారు ఎలాగున్నారంటే పరలోక రాజ్యాన్ని చూశాడంట, పరలోకంలో ఉన్న దూతలు చూశాడంట, ఇరవై నాలుగు పెద్దలు చూశాడంట, దేవుని మహిమ చూశాడంట, సాతాను వేసే ఉచ్చులు ఎలా ఉంటాయి అన్నీ చూశాడు. ఎందుకు చూశాడంటే యోహాను గారు దేవుని మార్గము ప్రాణం పోయేంత వరకు విడిచిపెట్టలేదు. మరి నువ్వేం చేస్తావు? దేవుడు చెప్తున్నాడు తల్లిదండ్రులు ప్రేమించమని చెప్తే అక్కడ తల్లి బాధ్యతను ఒక శిష్యుడికి అప్పచెప్తున్నాడు. మరి నీకు తల్లి ఇచ్చాడు దేవుడు, మరి నీ తల్లిని ఏం చేస్తావు? ఆ మాటకు ఎదురు సమాధానం చెప్తావా? దేవుడు కన్నెర్ర చేశాడా? తట్టుకోలేదు. ఈరోజు తల్లిదండ్రులు లేక తల్లిదండ్రులు లేక అల్లాడిపోతున్నారు. అయ్యో మాకు అమ్మ ఉంటే బాగుండే అని ఏడుస్తున్నారు. దేవుడు నీకు చక్కటి అమ్మ ఇచ్చాడు. మీ ఆలనా పాలనా చూసుకుంటుంది. ఏ రోజైనా సరే తన కడుపు మార్చుకున్న పిల్లలకు పెట్టాలనే మనసు ఎవరికైనా ఉందంటే అది తల్లికే. తండ్రి ఏం చేస్తాడంటే వాడు కొన్ని స్వార్థానికి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది తండ్రులు. కానీ తల్లి ఏం చేస్తుందంటే నా పిల్లలకు నేను నా కడుపు తన కడుపు మార్చుకొని పెట్టే తల్లి నీ తల్లి. ఆ తల్లి నువ్వు నిర్లక్ష్యం చేస్తావు. ఆ తల్లి పిలిస్తే పారిపోతావు. ఆ తల్లి నిన్నుతో ఏమన్నా చెప్తే దాని మాట వినవు. అందుకే దేవుడు నీకు తల్లినిచ్చింది. అందుకేనా నీకు తల్లినిచ్చింది? నీకు తల్లి తండ్రిని ఎందుకు ఇచ్చాడు? వాళ్ళు చెడ్డ మార్గాలు చెప్తా ఉంటే నువ్వు వినక్కర్లేదు, కానీ మంచిగా చెప్తా ఉంటే ఎందుకు వినవు? ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ తల్లి ఎంతో కష్టపడి వస్తే కొద్ది మాట.